వాళ్ళందరూ వచ్చి కూడా సెర్చ్ చేస్తున్నారు. చేస్తున్న సందర్భంగా మా మీడియాని లోపలికి అలో చేయకుండా, ఇక్కడ మొత్తం కూడా లోపలికి కెమెరాలు కూడా అలో చేయకుండా ఇక్కడున్న లోకల్ పోలీసులు వాళ్ళకు భద్రతగా ఉన్నారు. లోకల్ ప్రభుత్వ స్టేట్ గవర్నమెంట్ ఆఫీసర్లు మొత్తం కూడా లోపలున్న సంచులన్నింటినీ కూడా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కాబట్టి ఇలా డబ్బులతో ఈ ఎన్నిక గెలవాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీ అనేక అకృత్యాలు చేస్తున్నది. ఇక్కడుండే అనేక మంది నాయకులను బెదిరించి కండువాలు కప్తా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఇల్లు కూలగొడుతున్నారని చెప్పేసి మొత్తం బుల్డోజర్లను తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు. చివరికి అది కూడా ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబంలో ఏదో ఉన్నట్టు అన్ని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. చివరికి డబ్బు సంచులతో మొత్తం కూడా ఇలా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ని అపహాస్యం చేయాలని చూస్తున్నారు. ఇక్కడ అనేక సంచులు ఉన్న విషయం వాస్తవం. ఎందుకంటే ఇలా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళే వచ్చారు. మేము మా ఎన్నికల రేపు కేటీఆర్ ప్రోగ్రాం ఉందని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఇక్కడ పోలీసులు కానీ అదేవిధంగా సెంట్రల్ అబ్జర్వర్స్ కానీ ఉంటే ఏం జరిగిందని చెప్పేసి అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పేసి మన పోలీసులే చెప్పారు. కానీ మిమ్మల్ని పోనీయము, మీడియాను పోనీయము, వాళ్ళకే మాకు రక్షణ కావాలని చెప్పేసి ఆ యొక్క ఇంటి యజమానులు కోరిండ్రు. వాళ్ళ